2024లో ఎన్నికల్లో పొత్తుల కోసం చంద్రబాబు నాయుడు పార్టీ చాలా తహతహలాడుతోంది. ఈ అవకాశాన్ని జనసేన పార్టీ పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని చూడాల్సి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ అటువంటి అవకాశాన్ని చేజేతిలో వదులుకున్నాడు. బీజేపీ మాత్రము వీలున్నంత మేర పొత్తు ద్వారా సహాయం పొందాలని, పొత్తు ద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నది. ఈ ఎన్నికల్లో కాకపోయినా 2029 ఎన్నికల నాటికైనా తమ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడానికి గల అవకాశాలను బీజేపీ పార్టీ అన్వేషిస్తున్నది. పొత్తు కోసం బాబు ఎందుకు తహతహలాడుతున్నారంటే, పోయిన ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో టీడీపీకి 40% ఓట్లు వస్తే వైసీపీకి 50% ఓట్లు వచ్చాయి. అనేక సర్వేల ప్రకారం ఇప్పుడు వైసీపీ ఓట్ల శాతం 1-2% పెరిగింది. అంటే 52% వరకు ఓటు ఉండొచ్చు. టీడీపీ ఓట్ల శాతం 40 నుంచి 35కి పడిపోయిందని అంచనా. ఆ విషయం బాబుకు బాగా తెలుసు. జనసేనకు కోస్తాలో 8 నుంచి 10% ఓటు బ్యాంకు ఉన్నది. గత ఎన్నికల్లో వెస్ట్ గోదావరిలో, పశ్చిమ గోదావరి జిల్లాలో 7% ఓట్లు వస్తే తూర్పుగోదావరి జిల్లాలో 14% ఓట్లు పవన్ కళ్యాణ్కు వచ్చాయి. గ్రేటర్ రాయలసీమలో 4 నుంచి 5% ఓట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి జనసేన మరియు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కానీ టీడీపీకి దాదాపు 45-46% ఓట్లు రావు. ఇప్పుడు టీడీపీ గెలవకపోతే ఇక కాలగర్భంలో పార్టీ కలిసిపోతుందని, తన తరువాత పార్టీ ఏమి మిగలదని, తన అర్భకుడైన కుమారుడు ఈ పార్టీని రక్షించలేడని చంద్రబాబు నాయుడు బాగా తెలుసు. అందుకనే ఆఖరు యుద్ధం, ultimate war, war of wars లాగా దీన్ని తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. మదర్ ఆఫ్ ఆల్ వార్స్ అంటారు కదా. ఇప్పుడు టీడీపీ గెలవకపోతే దాదాపు కనుమరుగే. లోకేష్ అనేవాడు పునుగులు తినడానికి తప్ప ఎందుకు పనికిరాడన్నది జనాభిప్రాయం. మొగుడు పట్టమంచం నిండా ఉన్నాడు కానీ టైప్ పవన్కు కానీ జనసేనకు కానీ ఓడినా పోయేదేమీ లేదు. కాబట్టి పొత్తు అవసరం బాబుది. కాబట్టి దాదాపు 75 సీట్లు తీసుకుని పోటీ చేయాల్సిన పవన్ కానీ ఎందుకు మరి ఏ ప్రలోభానికి గురయ్యాడు, ఏ బ్లాక్మెయిలింగ్ గురయ్యాడో మనం చెప్పలేం. కానీ పవన్ లొంగిపోయి 24 పుచ్చుకొని ఆ తప్పంతా కాపులదే అంటున్నాడు. కార్యకర్తలు, మీరు దగ్గర డబ్బుందా, మీ దగ్గర ఆర్గనైజేషన్ ఉన్నదా, మీరు డబ్బులు పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేయగలరా అని వారిని ఎదురు ప్రశ్న వేస్తున్నాడు. నిజానికి పార్టీ పెట్టి 10 ఏళ్ళైనా పార్టీ నిర్మాణం గురించి పట్టించుకోకుండా, టాలెంట్ను గుర్తించకుండా, వ్యవస్థను ఏర్పాటు చేయకుండా ఇప్పుడు ఎన్నికల ముందు వచ్చి పార్టీ కార్యకర్తలను నిందిస్తున్నాడు. ఎప్పటికప్పుడు బాబు ఇచ్చే ప్యాకేజీ తీసుకుంటూ ఇప్పుడు మన దగ్గర శక్తి లేదు, బూత్ కమిటీలు లేవనే నెపం మీద కార్యకర్తలను నిందిస్తున్నాడు. అంటే ప్యాకేజీ తీసుకున్నాడా లేదా అనేది అది ఎవరికి వాళ్లే నిర్ణయం చేసుకోవాలి. ఎందుకు లేకపోతే ఎందుకు ఆయన అంత వంగి వంగి లొంగి లొంగి ఉంటున్నాడు అనే ప్రశ్న సహజంగానే కార్యకర్తల్లో వస్తుంది, సామాన్య జనానికి కూడా వస్తుంది. పవన్ కళ్యాణ్ ప్యాకేజీ రాయుడని పిలవటం కూడా మొదలుపెట్టేశారు. బాబు పెద్ద దొంగ, అవినీతిపరుడు, ఎలాంటి విలువలు లేనోడు, అవసరమైతే సైకిల్ ఎక్కించుకుంటాడు, లేకపోతే మధ్యలో దింపిపోతాడు అని విమర్శ చేసిన పవన్ కళ్యాణ్ ఎందుకు ఇలా లొంగిపోయాడు అనే ప్రశ్న సహజంగా వేస్తున్నారు. 1,00,000 కోట్లు దోచుకున్నాడు, మా అమ్మను తిట్టించాడు అని పరిటాల రవి నాకు గుండు కొట్టించాడు అని ప్రచారం చేసింది టీడీపీ అని అలా ఎన్నో పవనే చెప్పాడు. ఆయన స్వయంగా ఆయన గొంతుతోటే చెప్పాడు, మా అమ్మను తిట్టించాడు, పరిటాల రవి నాకు గుండు కొట్టించాడని తెలుగుదేశం కార్యాలయం నుంచే పుకార్లు వ్యాప్తి చేశారనేది అందరికీ తెలిసింది. ఇంతమంది కాపు మేధావులు ఎందుకు వీడారు జనసేనను? బాబు పల్లకీ మోస్తున్న పవన్ వైరికి నచ్చక జనసేనను వెళ్ళిన కాపులు చాలామందే ఉన్నారు. సిబిఐ మాజీ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ ఆయన సొంత పార్టీ పెట్టుకుని ఏదో తిప్పలు పడుతున్నాడు. తోట చంద్రశేఖర్ ఆయన ఏదో బీఆర్ఎస్ పార్టీలో చేరి చేతులు కలుసుకున్నాడు. తోట చంద్రశేఖర్ ఆయన ఐఏఎస్, చాలా తెలివైన వాడు, అంటే బిల్డర్గా కాలక్షేపం చేస్తున్నాడు. తమిళనాడు మాజీ చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ రామ్మోహన్ రావు ఆయన చీఫ్ సెక్రటరీగా చేశాడు. మరి ఆయన తెలివితేటలేంటో మరి జనసేన అని ఒక నస్మరంతి పార్టీని, తలాతోకలేని పార్టీ వెనక కొంతకాలం ఉన్నాడు. ఇక మాజీ ఐఆర్ఎస్ అధికారి చింతల పార్థసారథి, మాజీ ఆర్టీఐ కమిషనర్ విజయబాబు, అద్దేపల్లి శ్రీధర్, మాకం రాఘవయ్య, మాదాసు గంగాధరం, వీళ్ళు ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, చాలా కాలం అయిపోయింది. ఇప్పుడు వెళ్ళిపోవటానికి జాబితాలో ఉన్నవాళ్ళు హరిరామజోగయ్య, ముద్రగడ పద్మనాభం, అంటే ఆయన పార్టీలో వీరు యాక్టివ్ మెంబర్స్ కాదు. దాసరి రాము లాంటి కాపు ప్రముఖులు 60 మంది, 60 సీట్లు కూటమి అధికారంలోకి వస్తే సీఎం పదవి షేరింగ్ లేకుంటే పొత్తు వద్దు అని నెత్తి నోరు బాదుకుంటున్నాను, నాకు ప్యాకేజీ ముఖ్యమని ఈయన సర్దుబాటు చేసుకుంటున్నాడు. నాడు వైఎస్ నేడు జగన్ కానీ ఎప్పుడూ కాపులకు తగిన ప్రాధాన్యత ఇస్తూనే ఉన్నారన్న విషయము జనసామాన్యానికి, కాపు జనసామాన్యానికి తెలుసు, ఇతర జనానికి కూడా తెలుసు. అంటే ఏ సామాజిక వర్గానికి దాదాపు వారు ప్రపోర్షనేట్గా కోస్తా జిల్లాల్లో ఇస్తున్న వైఖరి మనం గమనించాలి. దాదాపు 30 సీట్లు కాపులకి కేటాయిస్తున్నారు.
కాబట్టి ఎలాంటి నాయకత్వ లక్షణాలు లేని పవన్ కళ్యాణ్ మాయలో పడి ఎందుకు జనసేన కార్యకర్తలు అల్లాడిపోతున్నారు, అలాగే మబ్బు చూసి ముంతలోని నీళ్లు పారబోసుకుంటారు అనే ప్రశ్నను లేవనెత్తుతున్నారు. అంటే జనసామాన్యం లేవనెత్తి ఎందుకు వీరు ముద్రగా పవన్ కళ్యాణ్ మాయలో పడ్డారు తెలియక, అంటే సినిమా వ్యామోహం అనుకున్న వాళ్ళ, లేకపోతే ఈ వాళ్ళల్లో జనసేన కార్యకర్తల్లో ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ అభిమానుల, అంటే రాజకీయాలను సినిమాలను విడదీసి చూడలేని అజ్ఞానంలో వారు ఉన్నారా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. దీనికి ఏ క్షణంలో అంటే ఎన్నికల ముందు ఏదో ఒక దశలో సమాధానం చెప్పి వారు తాము తమ భవిష్యత్తుని నిర్ధారించుకుని నిర్దేశించుకోవాల్సిన అవసరం ఉంది.